హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టపడే స్వీట్ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలి అన్నప్పుడు అప్పటికప్పుడే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ బోండాలు ఎలా తయారు చేసుకోవాలనేది కొలతల ప్రకారం చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి వేడివేడిగా తినొచ్చు, చల్లగా అయినా తినొచ్చండి. వేడిగా ఉంటే ఒక టేస్ట్ ఉంటాయి, చల్లగా అయితే ఒక టేస్ట్ ఉంటాయి. ఎలాగైనా తినొచ్చు. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లము, అదే కప్పుతో అరకప్పు నీళ్లు పోసి ఈ బెల్లం కరిగేలాగా సన్న మంట మీద ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మరి పాకంలాగా రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. చూసారు కదా, బెల్లం ఇలా కరిగితే చాలండి, మరి పాకంలాగా రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు పెరుగు, ఒక పావు టీ స్పూను తినే సోడా వేసి ఈ రెండు బాగా కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఈ పెరుగుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అలా పెరుగులో సోడా వేసి కలిపి పెట్టుకోవడం వల్ల మనకు పెరుగు అనేది కొంచెం పొంగుతుంది. కాబట్టి పెరుగులో కొంచెం సోడా వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పెరుగు ఎలా పొంగుతుంది. ఇది వైట్ బౌల్ కాబట్టి పెరుగు పొంగిందో లేదో వీడియో కనిపించలేదండి, కానీ పెరుగు మాత్రం లైట్గా పొంగింది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను ఉప్పు, ఒక పావు స్పూను సోంపు, తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం చూడండి ఈ బెల్లం వాటరు టీ ఫిల్టర్తో వడగట్టి పోసుకోవాలి. ఇలా వడగట్టి పోసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. కాబట్టి బెల్లం కరిగించిన తర్వాత ఇలా టీ ఫిల్టర్తో వడగట్టి పోసుకోండి. ఇలా బెల్లం వాటర్ పోసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో మనము బెల్లం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి అయినా వేసి చేసుకోవచ్చు అండి. పిండి వేసిన తర్వాత పిండి మధ్యలో ఇలా చేయి పెట్టి మెల్లగా కలుపుతూ ఉన్నామంటే మనకు ఆ పిండి ఆ వాటర్లో బాగా కలిసిపోతుంది. ఒకేసారి కలిపేసామనుకోండి పిండి అక్కడక్కడ ఉండలైపోతుంది. కాబట్టి మధ్యలో చేయి పెట్టి ఇలా తిప్పుతూ కలిపామంటే పిండి అనేది ఈ వాటర్లో బాగా కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. అంటే మనం అరిసెలకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. కాబట్టి ఒకేసారి నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని పది లేదా పదిహేను నిమిషాలు చేత్తో ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండిలోకి గాలి చేరి పిండి అనేది చాలా మృదువుగా తయారయ్యి మనం బోండాలు కాల్చినప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. కాబట్టి పిండిని కలిపిన తర్వాత పది లేదా పదిహేను నిమిషాలు బాగా బీట్ చేసి దీనిపైన మూత పెట్టి ఒక వన్ అవరు పక్కన పెట్టేసుకోవాలి. అలా వన్ అవర్ మనము పిండిని నానబెట్టుకోవడం వల్ల బోండాలు చాలా బాగొస్తాయండి. కాబట్టి పిండిని కలిపి మూత పెట్టి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత
పిండి బాగా పొంగిందండి. ఇప్పుడు ఆయిల్లో బోండా ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేయి తడుపుకోవాలి.
తర్వాత కొంచెం పిండి తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బోండాలు వేసుకోవాలి. ఇలా వేసామంటే బోండా రౌండ్గా వస్తాయండి. కాబట్టి ఇలా చేతిలో పిండి తీసుకొని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని చేయి తడుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకునే పిండిని కొంచెం తీసుకొని నేను ఇంత ముందుగా చూపించిన విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా రెండు వేళ్ల మధ్య నుంచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం మీకు వీలు కాకపోతే ఒక స్పూన్ తీసుకొని వాటర్లో తడిపి ఆ స్పూన్తో అయినా కొంచెం పిండి తీసి వేసుకున్నారంటే కూడా రౌండ్గా వస్తాయి. ఇది వేసుకోవడం పెద్ద కష్టమేం కాదండి, ఈజీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేశారంటే రెండోసారి ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా ఎలా వేసుకోవాలో. మనం మైసూరు బొండా ఆయిల్లో ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేస్తుంటే మనకు బోండాలు ఎంత రౌండ్గా ఎంత చక్కగా కనపడుతున్నాయో. కాబట్టి మీకు వీలైనంత వరకు ఇలా చేత్తో వేసేయడానికి ట్రై చేయండి. ఇలా బోండాలన్నీ వేసిన తర్వాత వెంటనే కలపకండి. ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్కి తిప్పుకోవాలి. ఈ సైడు ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ పిండిలో మనము బెల్లం వేసాం కాబట్టి ఇవి కాలాయో లేదో తెలియాలంటే మంచి బ్రౌన్ కలర్ రావాలండి, అప్పుడే కాలినట్టు. చూసారు కదా, బోండాలన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా బోండాలన్నింటినీ కాల్చుకోవాలి. నేనైతే అన్నిటినీ ఇదే విధంగా కాల్చేసానండి.
ఇంతే ఫ్రెండ్స్, స్వీట్ బోండాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత రౌండ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నాయో. ఇలా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూసారు కదా. ఒకటి తింటే చాలండి, నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి.
ఇంతే ఫ్రెండ్స్, స్వీట్ బోండాలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ పిల్లలకు పెట్టి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.